అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి రాముల వారికి సమర్పించే నైవేద్యాలలో కంపల్సరీ పానకము, vadapappu, పచ్చి చలిమిడి ఉంటుంది కదా. మిగతావి ఏమున్నా ఏం లేకపోయినా సరే మన సౌత్ ఇండియన్స్ అయితే ఇవి కంపల్సరీ పెడతారు. మన తెలుగు వాళ్ళు అయితే మరి ముఖ్యంగా పానకం కంపల్సరీ కదా. పాకం పట్టే పనే లేకుండా చలిమిడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో, అలానే కమ్మని రుచితో వడపప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, మంచి వాసనతో కమ్మని టేస్ట్తో పానకాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను మూడు ఒకటే వీడియోలో చాలా సింపుల్గా చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ మూడిట్లో అయితే నేను ఫస్ట్ పచ్చి చలిమిడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ చలిమిడి కోసం అయితే ఒక కప్పు బియ్యం తీసుకుని మంచిగా వాష్ చేసుకుని వాటర్లో వేసుకుని ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక పొడి క్లాత్ మీద మంచిగా ఒక 2 అవర్స్ మనం డ్రై చేసుకున్నామంటే చక్కగా ఆరిపోతాయి. ఈ విధంగా ఆరిపోయిన బియ్యాన్ని ఒక చిన్న మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా ఎక్కడ బరక లేకుండా చక్కగా మీరు మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మిక్సీ జార్లోకి యాడ్ చేసిన తర్వాత ఎక్కడా కూడా బరక కానీ ఏం లేకుండా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒకవేళ మీరు మిక్సీ పట్టే టైంలో కానీ కొంచెం అంతా బరక వచ్చినట్లయితే అంటే ఈ రవ్వను తీసేసుకుని మీరు జల్లెడైనా పట్టుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తే కనుక మీకు ఇదే ప్లేస్లో బియ్య పిండి అయినా వాడుకోవచ్చు, ఏం పర్లేదు, అది కూడా బాగానే వస్తుంది. నేనైతే బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. ఎక్కడా కూడా కొంచెం బరక లేకుండా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసిన వెంటనే ఈ బియ్య పిండి మొత్తము చాలా వేడిగా ఉంటుంది. ఈ విధంగా వేడిగున్న టైంలోనే పిండికి తగ్గట్టు కాస్తంత బెల్లాన్ని వెంటనే దీనిలోకి యాడ్ చేసుకుంటేనే ఆ బెల్లం తొందరగా మెల్ట్ అయిపోతుంది. పావు కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకున్నాను. బెల్లం కనుక ఇందులోకి ఎక్కువ యాడ్ చేసుకుంటే అది మొత్తం చేసేసిన తర్వాత, అంటే ఆ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత లూజ్ లూజ్ అయిపోతుంది. సో అందుకని బెల్లం కొంచెం తక్కువ ఉండేలాగా చూసుకోండి. అలా అని చెప్పేసి మరి చప్పగేం చేసుకోవద్దు. ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని అందులో కొంచెం అంత వాటర్ చేర్చుకుంటూ ఆ బెల్లాన్ని మెత్తగా ఈ విధంగా క్రష్ చేసుకుంటా చేత్తో మంచిగా నలుపుకుంటా దాన్ని ముద్ద కట్టుకోవాలి. వాటర్ మాత్రం ఒకటేసారి ఎక్కువైతే అస్సలు పోసుకోవద్దండి. ఒక స్పూను 2 స్పూన్ల కన్నా వాటర్ అంతకన్నా ఎక్కువేం దీనికి పట్టవు. ఎందుకంటే మనకి పిండి కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిగా ఉన్న పిండిలోకి మనం బెల్లం యాడ్ చేసాము, నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి మన చేతికున్న వేడికే ఆ నెయ్యి మొత్తం కరిగిపోయి అది కొంచెం స్మూత్ అయిపోతుంది. సో అందుకని ఒక స్పూన్ వాటర్ కన్నా ఎక్కువ అస్సలు పట్టవు, అందుకని తక్కువ ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా ఈ చలిమిడి రెసిపీ అయిపోయింది. ఎక్కడ పాకం పట్టే పని లేకుండా పచ్చి చలిమిడిని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని మీద కాస్త లేతగా ఉన్న పచ్చి కొబ్బరిని సన్నగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని దీని మీద గార్నిష్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే vadapappu ప్రసాదం రెసిపీ అండి. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్పు వరకు పొట్టు తీసేసిన పెసరపప్పుని వాటర్లో వేసుకుని ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. మంచిగా నాన్న ఈ పెసరపప్పుని మంచిగా వాష్ చేసిన తర్వాత ఎక్కడ కూడా వాటర్ లేకుండా మొత్తం డ్రైన్ చేసుకుని ఒక పెద్దగా ఉన్న కప్పులోకి లేకపోతే ఒక పెద్దగా ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పెసరపప్పులోకి కాసంత సన్నగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బెల్లం మరీ మెత్తగా ఏమీ అక్కర్లేదండి, కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న పలుకులాగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఎంత మన వాటర్ మొత్తం వంపేసుకున్నా ఈ పెసరపప్పులో కొంచెం అంతా వాటర్ చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మకి బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయి వాటర్ వాటర్గా అయిపోతుంది. సో అందుకని బెల్లం మరీ మెత్త కాకుండా కొంచెం చిన్న చిన్న గడ్డలాగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుని ఇవి మూడు మంచిగా కలిసే వరకు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవడమే. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. ఈజీగా అయిపోయి ప్రసాదాలలో ఈ vadapappu బెల్లం ముక్క రెసిపీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పానకం రెసిపీ అండి. ఈ పానకం కోసం అయితే కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక 3 కప్పుల వరకు అంటే 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. ఈ 3 గ్లాసుల వాటర్కి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న రోల్లోకి ఒక చిన్న సొంటి ముక్క, ఒక 3 ఇలాచీలు, అలానే ఒక 10-15 వరకు నల్ల మిరియాలు యాడ్ చేసుకుని ఎక్కడ కూడా పలుకు లేకుండా మెత్తగా నూరుకోవాలి. ఈ విధంగా మెత్తగా నూరు పెట్టుకున్న ఈ మసాలా పొడిని ఈ వాటర్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగా ఘాటైపోతుందండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చూసి మరీ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ఘాటు తాగలేరు కాబట్టి. ఈ పానకంలోకి మంచిగా వాష్ చేసి పెట్టుకున్న ఒక 10-15 వరకు తులసాకుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్ తగ్గట్టు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అండి, చాలా తక్కువ అంటే తక్కువ యాడ్ చేసుకోవాలి. కొంచెం మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకుని ఇవి మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఈ పానకము వెంటనే కాకుండా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా పక్కన పెట్టేసి తాగితే ఆ ఘాటు, ఆ స్మెల్, ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వెంటనే కాకుండా కొంచెం సేపు అయినా పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు కొంచెం వాటర్ ఇంకా చల్లగా అనిపిస్తే దీనిలోకి ఐస్ క్యూబ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయాయో ఈ 3 prasadhalu. ఈ విధంగా 3 prasadhalu తయారు చేసుకొని శ్రీరాముల వారికి సమర్పించండి. మీరు కూడా ఎక్కడ కూడా మంట పెట్టే పని లేకుండా, ఆయిల్ వాడే పని లేకుండా ఎంత చక్కగా అయిపోయాయో. పచ్చి చలిమిడి అయితే ఎంత కమ్మగా ఉందో తెలుసా అండి. ఈ పానకం అయితే ఇంకా మంచి ఘాటైన స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు చాలా ఈజీ రెసిపీస్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. చూసారు కదండి ఈ 3 ప్రసాదాలు ఎంత ఈజీగా సింపుల్గా అయిపోయాయో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.